హాయ్ ఫ్రెండ్స్, జై Sriram. Welcome back to Journey with Balaraju channel. మనం ఈరోజు శబరిమల వెళ్తున్నాం, కేరళ అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళబోతున్నాం. చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చూడండి.
కేరళలోని ఎన్నో అద్భుత దేవాలయాల్లో శబరిమల కూడా ఒకటి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన దేవాలయం. మన భారతదేశం మొత్తం నుంచి, భారతదేశ నలుమూలల నుంచి ayyappa swamy మాల వేసుకొని ఎంతో పవిత్రంగా దీక్షగా పూజ చేసుకొని శబరిమలకు వెళ్తుంటారు. శబరిమల ayyappa swamy మాల చాలా కఠినంగా ఉంటుంది, చాలా పవిత్రంగా చేస్తారు. ఈ అద్భుతమైన జర్నీలో నేను కూడా పాల్గొంటున్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. కేరళ ప్రకృతితో పాటు దైవలోకం అని కూడా పిలుస్తారు. చాలా బాగుంటుంది, అద్భుతమైన ఘాట్ సెక్షన్ ఉంటుంది ఇది. ఈ దైవలోకంలో మనం కూడా కొన్ని రోజులు ఇక్కడనే ప్రయాణం చేయబోతున్నాం. ఎంతో అద్భుతమైన ప్రకృతి అందాల నడుమ ఉన్న శబరిమలకు వెళ్ళాలంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
శబరిమల వెళ్ళే దారిలో టీ కోసం ఆగాం, టీ తాగుదామని చెప్పి. ఇక్కడ నుంచి ఇంకా 208 కిలోమీటర్ల దూరంలో ఉంది.
మేము ప్రయాణించిన ఈ 1.5 డే చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ఎన్నో అద్భుతాలను కూడా చూసుకుంటూ వచ్చాం.
గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఇప్పుడు పంబా రివర్కి దగ్గరికి రావడం జరిగింది. పంబాకి వచ్చినాం ఇప్పుడే. టైం వచ్చేసి 2:53 అవుతుంది. స్వామి అయ్యప్ప, అయ్యా సురేష్ స్వామి, మా గురుస్వామి, అయ్యా శివుల స్వామి, మా భరత్ స్వామి, అయ్యా కన్యాస్వామి.
మనము పంబా నదికి చేరుకోగానే చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంటుంది మన లోపల. చాలా బాగుంటుంది పంబా నది. లాస్ట్ టైం నేను మార్నింగ్ అవర్స్లో వచ్చాం, ఇప్పుడు నైట్లో వచ్చాం. నైట్ టైం కూడా చాలా బాగుంది. ఇప్పటికి కూడా ఎంతోమంది సాములు ఉన్నారు.
వస్తున్నా లేదా అని నేను వస్తున్నా ఫస్ట్ టైం, కానీ నేను రెండోసారి. ఈ స్వామి 20 సార్లు వచ్చిండు.
ఇంత రాత్రి కూడా సాములు చాలామంది ఉన్నారు. ఇంత రాత్రి అయినా కానీ కూడా నాకు తెలిసి 24 అవర్స్ ఇక్కడ పబ్లిక్ సాములు ఉంటారు అనుకుంటా.
ఫస్ట్ టైం రోడ్లకి వెళ్ళి తీసినట్లు తీసినా ఇది మంచి పెద్దది ఉంది. పంబా నది చూస్తున్నా, పంబా నది.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. పంబా నుండి చిన్న పాదం స్టార్ట్ చేసినాం ఇప్పుడే. టైం వచ్చేసి 3:10 అవుతుంది. స్వామి శరణం.
శబరికి వెళ్ళే భక్తులు కంపల్సరీగా విజువల్ క్యూ బుకింగ్ కూపన్ మనం ముందుగానే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ కూపన్ ఉంటే మనల్ని చెక్ చేసి పంపిస్తారు లోపలికి.
ಜಾತಿ ಮತ ಭೇದವಿಲ್ಲದೆ ಅಶಾಂತಿಯಿಂದ ಶಾಂತಿಯ ಕಡೆಗೆ ಧನುರ್ಮಾಸದ ಅಯ್ಯಪ್ಪನನ್ನೇ ಕಾಣುತ್ತಾ ಕಾಡು ಮೇಡು ಬೆಟ್ಟ ಗುಡ್ಡಗಳ ತುತ್ತ ತುದಿಯಲ್ಲಿ ಸತ್ಯವಾದ 18 ಬೆಟ್ಟಗಳು, ಸತ್ಯವಾದ 18 ಸಿದ್ಧಿಗಳ ತತ್ವವೇ ಸತ್ಯವಾದ ಚಿನ್ನದ 18 ಮೆಟ್ಟಿಲುಗಳ ಮೇಲೆ ಬಂಗಾರದ ಗುಡಿಯೊಳಗೆ ಚಿನ್ಮುದ್ರಸ್ಥನಾಗಿ ಕುಳಿತು ಪವಿತ್ರವಾದ ವ್ರತ ಮಾಡಿ ಬರುವ ಭಕ್ತರಿಗೆ ಕೈಬೀಸಿ ಕರೆಸಿಕೊಳ್ಳುತ್ತಿರುವ ಶ್ರೀ ಧರ್ಮಶಾಸ್ತ್ರ ದಿವ್ಯ ದರ್ಶನಕ್ಕಾಗಿ ಹಲವು ರಾಜ್ಯಗಳಿಂದ ಬರುತ್ತಿರುವ ಹಾಗೂ ಬಂದಿರುವ ಸಮಸ್ತ அனைத்து பக்தர்மார்களுக்கும் திருவிதாங்கூர் தேவஸ்வம் போர்டின் சார்பில் ஸ்வாகதம் ஸ்வாகதம்.
ఇప్పుడే క్రాస్ చెకింగ్ అయిపోయింది, సక్సెస్ఫుల్ క్రాస్ చెకింగ్.
கோயம்புத்தூரிலிருந்து தரிசனத்திற்கு வந்துள்ள
బయలుదేరుతున్నాం,
மணியப்பன் சுவாமி தாங்கள் பம்பா சுற்றுப்புறத்தில் உள்ள ரூபேஷ் என்ற மணிகண்ட சுவாமி அவரின் கூட்டத்திலிருந்து பிரிந்து அங்கு காத்துக் கொண்டிருக்கிறார்.
వీడికెళ్ళి స్టార్ట్. ఏలే నువ్వు కూడా తీసుకోవాలి కదా. ఏది ఇదా? ఇట్లా నా కిందికి వెళ్ళి వస్తాం కదా,
అట్లాగే ఇట్లా రావచ్చు, ఇట్లాగే రావచ్చు. అది జర డేంజర్ ఉంటుంది రోడ్, అది ఇది జర సాఫ్ ఉంటుంది.
అది డేంజర్ ఉంటుంది. లాస్ట్ టైం వచ్చినాం మేము.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
కొద్దిగా కూడా రాలేము, దమ్ము వస్తుంది. అప్పుడు లాస్ట్ టైం ఎక్కినా కన్నా ఎక్కువ వస్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు మంచిగా ఎక్కినాం, అప్పుడు కూడా కొద్దిగా దమ్ము వచ్చింది. కానీ ఈసారి జర ఎక్కువ అవుతుంది. చిన్న పదం బాగానే డేంజర్గా ఉంది. మా సాములు జర ముందర ముందర పోయారు. ఇక ఈడ ఉన్నారు మా సాములంతా. సురేష్ స్వామి మా గురుస్వామి, స్వామి శరణం గురుస్వామి. ఇక మా కన్యాస్వామి దమ్ము తీస్తుండు కన్యాస్వామి. మా స్వామి ఈడొచ్చి నిలబడ్డాడు భరతస్వామి.
ಪವಿತ್ರವಾದ ಶ್ರೀ ಕ್ಷೇತ್ರಕ್ಕೆ ಬರುತ್ತಿರುವ ಅಯ್ಯಪ್ಪ ಭಕ್ತಾದಿಗಳ ಸಂಖ್ಯೆ ಅಲೆಗಳ ರೀತಿ ಹರಿದು ಬರುತ್ತಿರುವುದರಿಂದ ಅಯ್ಯಪ್ಪ ಭಗವಂತರ ಸುಖಕರವಾದ ದಿವ್ಯ ದರ್ಶನವನ್ನ ಪಡೆದಿರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳು, ಮಾಳಿಗೆಪುರತ್ತಮ್ಮನವರ ದಿವ್ಯ ದರ್ಶನವನ್ನ ಪಡೆದಿರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳು ಭಗವಂತನಿಗೆ ಶ್ರೇಷ್ಠವಾದ ಅಪ್ಪಂ, ಅರವಣ ಪ್ರಸಾದಗಳನ್ನು
ఏమయ్యా కన్యాస్వామి ఉరుకుతున్నాడు అన్న మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తలు తీసుకొని ఎక్కండి. స్వాములు అలసిపోయారు బాగా. తిరుముడి కట్టు శబరిమలకి అభిషేకం మణికంఠునికి స్వామి శరణమయ్యప్ప అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. చాలాసేపు నడిచిన తర్వాత సాపుగా వచ్చింది, కొద్దిగా ప్రశాంతంగా ఉన్నది. అసలు చిన్న పాదం నడుస్తుంటే మన నుంచి కాదనుకోండి సాములు. అందుకనే మండలం రోజులు చెప్పులు లేకుండా నడిచి ఇది హ్యాపీగా ఎక్కేస్తారు. కానీ శబరిమల యాత్ర చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కంపల్సరీ తప్పకుండా ఒక్కసారన్నా శబరి మళ్ళీ అయ్యప్పని దర్శనం చేసుకున్నాలే, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచిది. మా స్వాములు ఆరాం వస్తున్నారు. చాలాసేపటి నడిచిన తర్వాత ఇక శరణగుత్తికి రావడం జరిగింది. ఇక్కడ కన్యాస్వాములు అప్పుడే మాల వేసిన కన్యాస్వాములు ఇలా బాణాలు గుత్తుతారంట.
పైన కడదామా? పైన ఎత్తారా? పైన ఎత్తారా? స్వామి పైన చూసుకోదాం లేకుండా.
ఒక రౌండ్ ఎరిగేసేద్దాం. స్వామి శరణమయ్యప్ప. అమ్మ సాఫ్ చేసి లాస్ట్ టైం చాలా ఘోరంగా ఉండే. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి యాత్ర ఎంతో పవిత్రంగా జరుగుతుంది.
ಅಯ್ಯಪ್ಪ భక్తులు గమనిక,
ఇక్కడ నుంచి స్వాములను అందరినీ ఈడ ఆపేసారు.
అయ్యప్ప భగవంతుడు దివ్య దర్శనం కోసం పవిత్రమైన సన్నిధానంకు వస్తున్న అయ్యప్ప భక్తులు సంఖ్య ఎక్కువగా ఉన్నందువలన అయ్యప్ప భగవంతుడు సుఖ దర్శనం చేసిన భక్తులు అయ్యప్ప భగవంతుడు సన్నిధానం పక్కన ఉన్న
అబ్బా బాబా లైన్ చూడండి.
సాములు పుల్లు ఉండడం వల్ల 5 గంటల నుండి 9 గంటల దాకా ఆపారు మమ్మల్ని. ఇప్పుడు వదిలేసారు. ఇప్పుడు దగ్గర దగ్గర 9 అవుతుంది టైం.
அதிகமாக வந்துள்ளதனால் பகவான் ஐயப்ப சுவாமியோட சுகமமான தரிசனம் செய்துள்ள பக்தர்மார்கள் சன்னிதானம் பின்பாகத்தில் கூட்டம் செய்யாமல் சன்னிதானம் அருகேயில் உள்ள மகா கணபதி, நாகராஜா, மாளிகைப்புறத்தம்மன் தரிசனம் செய்து ஐயப்ப சுவாமிக்கு சிரேஷ்டமான அப்பம், அரவணா பிரசாதங்கள் எடுத்து சன்னிதானம் போலீஸ்
వాళ్ళు వచ్చేసారు, దగ్గర ఉండే కదా, పక్కనే పక్కనే ఉండే కదా. బయటికి వెళ్తున్నారు.
అనౌన్స్మెంట్ సెంటర్ దగ్గరికి రావాలి. వక్కంటి సుధాకర్ గారు ఎక్కడున్నా సరే క్యూ లైన్స్ ఎదురుగా ఉన్నటువంటి అనౌన్స్మెంట్ సెంటర్కి రావాలి.
అందుకనే కదా స్వామి, గురుస్వామికి కన్యాస్వామికి తేడా.
వచ్చిపోయే భక్తులకి ఈ పెద్ద ఉడత welcome చెప్తుంది అనుకుంటా. చాలా అద్భుతంగా ఉంది ఇది.
சாமியே சரணம் ஐயப்பா. பாரத் சாமியோ பிரவீன் சாமியோ எங்க இருந்தாலும் நம்பியார் மண்டபத்துக்கு கீழே வந்துருங்க. சாமியே சரணம் ஐயப்பா.
స్వామియే శరణమయ్యప్ప. జయకాంత్ స్వామి.
నడవని వాళ్ళకి డోలే ఉంటుంది. ఒకరికి 6,000 7,000 అప్ అండ్ డౌన్ తీసుకుంటారు. డోలే కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఏమంటావు? నీకు ఎట్లా అనిపిస్తుంది బాబు?
ఏంది?
నడుస్తున్నావు, నీకు ఎట్లా ఉన్నది? ఫస్ట్ టైం నడుస్తున్నావుగా.
Super super
super, full exercise అంట.
మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఎక్సర్సైజ్, మెడిసిన్ ఎక్సర్సైజ్ ఉంది.
అమ్మా ఎంత పబ్లిక్ ఉన్నారు.
ఈరోజు సాములు చాలా అంటే చాలా ఫుల్ ఉన్నారు. ఎంతో దూరం లైన్ నుండి వచ్చాము మేము. అయితే ఇప్పుడు సన్నిధానం దగ్గరకు వచ్చేసినాం, కొద్దిగా జుగాడు చేసి లైన్లో ఉండకుండా. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ప్రసాదం దొరికే ప్లేస్ ఇది. ఇక్కడనే మనకు ప్రసాదాలు అమ్ముతారు, అయ్యప్ప స్వామి ప్రసాదం. ఇదిగో ఇక్కడ మీకు కనిపిస్తుంది, ఇదే మనకి 18 మెట్లు ఉంటాయి, బంగారు మెట్లు. ఇక్కడ నుండి స్వాములు వెళ్తారు. మన శివుల్లో వెళ్ళే స్వాములకి అప్రూవల్ ఉండదు అక్కడ వెళ్ళడానికి. ఈ ప్లేస్లోనే మనకి 18 మెట్లు ఉంటాయి.
தாங்கள் சன்னிதானம் சுற்றுப்புறத்தில் எங்கிருந்தாலும் உடனடியாக நிலக்கல் KSRTC bus stand செல்லும்படி வேண்டிக் கொள்கிறோம்.
ఇక మీరు చూస్తున్నదే అయ్యప్ప స్వామి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక ఇక్కడనే 18 బంగారు మెట్లు ఉంటాయి.
உங்கள் கூட வந்துள்ள தாமோதரன் சார்.
గుడి పక్క నుండి ఇలా అని వస్తే ఇక ఈడ ఉంటుంది శివుడు.
ఇప్పుడు మనం వెళ్తున్న ఈ ఎంట్రన్స్ ఓన్లీ సివిల్లో వచ్చిన సాముల వారికి మాత్రమే సాములకు ఉంటుంది. ఇది మనలాగా సివిల్లో వచ్చిన వాళ్ళకి ఈ ఎంట్రన్స్ నుంచి పంపిస్తారు. దర్శనం చాలా బాగా జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇదే ayyappa swamy sannidhanam, గర్భగుడి ఇది. ఇక్కడ వీడియోస్ తీసుకొని ఇయ్యరు, చాలా సీక్రెట్గా వీడియోలు తీయడం జరుగుతుంది. అయితే ఈ సన్నిధానం చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం బంగారుతో ఉన్న ఈ సన్నిధానాన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనుకోండి, అంత అద్భుతంగా ఉంటుంది దేవాలయం. ఈ ఆలయానికి రావడానికి ఎంతో కష్టపడి ఇక్కడికి వస్తారు భక్తులు. సాములు అయితే చాలా ఘోరం, ఎంతమంది సాములు ఉన్నారు చూడండి, ఫుల్లు.
టీం మొత్తం కలిసి ఒక స్పెషల్ టికెట్ తీసుకున్నారు. పుష్పాభిషేకం అంట, చాలా బాగుంటుంది అంట పుష్పాభిషేకం. పుష్పాభిషేకంకి మొత్తానికి రెడీ అవుతున్నది. రాని రాని.
సన్నిధానంలో ఒక స్పెషల్ టికెట్ ఉంది, అదే పుష్పాభిషేకం. పుష్పాభిషేకం వచ్చేసి ఆన్లైన్లో టికెట్ దొరుకుతుంది మనకి. 5 మందికి పర్మిషన్ ఉంటుంది. 5 మందికి వచ్చేసి ఆ 12,500 అమౌంట్ తీసుకుంటారు. 12,500 ఉంటుంది టికెట్ రేట్ వచ్చేసి. పుష్పాభిషేకం 5 మంది చేయొచ్చు. అందరికీ ఈ ఫ్లవర్స్ ఇస్తారు. ఈ ఫ్లవర్స్ తీసుకెళ్ళి మనము సన్నిధానంలో ఇస్తే సన్నిధానంలో స్వామివారి పైన అభిషేకం చేసి మనకి ఫ్లవర్స్ ఇస్తారు. చాలా బాగుంటుంది. మేము కూడా మా టీంతో కలిసి తీసుకున్నాం. మేము 2 టికెట్లు తీసుకున్నాం, దానికోసం వెయిట్ చేస్తున్నాం. నాకు ఈ అనుభూతి ఫస్ట్ టైం జరుగుతుంది. నేను మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఎందుకంటే అంటే అయ్యప్ప స్వామిని కళ్ళారా దగ్గర నుండి చూసుకోవచ్చు. ఇంత అద్భుతమైన అవకాశం నాకు దొరికింది. నేను సెకండ్ టైం రావడం శబరికి చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడే మాకు పుష్పాభిషేకం అయిపోయింది. అయ్యప్ప స్వామిని చాలా అంటే చాలా దగ్గర నుండి చూసుకున్నాను. చాలా సంతోషంగా అనిపించింది, చాలా బాగుంది. సన్నిధానంలో ఎంతసేపు గడిచినా మహా అద్భుతం అని చెప్పాలి. చాలా బాగుంటుంది.
స్వామి శరణమయ్యప్ప. ఇప్పుడే మనకి పుష్పాభిషేకం అయిపోయింది. పుష్పాభిషేకం చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది. గర్భగుడి దగ్గరికి తీసుకెళ్తారు స్వామివారిని. అయ్యప్ప స్వామిని చాలా దగ్గర నుంచి చూడొచ్చు మనం.
అలాగే పుష్పాభిషేకం వచ్చేసి 5 మందికి ఒక టికెట్ ఇస్తారు. ఆన్లైన్లో దొరుకుతుంది, తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం తీసుకెళ్లే ఫ్లవర్స్ అన్నీ స్వామివారికి వేస్తారు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం Journey with Balaraju ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సన్నిధానంకి వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా వెళ్ళండి. Thank you for watching Journey with Balaraju channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వామి శరణమయ్యప్ప, జై శ్రీరామ్.
ತಿಳಿಸಲಾಗಿರುತ್ತದೆ. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
ఒక్కటి కూడా మంచి.